Hello friends, welcome to my channel. So ఈ వీడియోలో వచ్చేసి మనం కంప్లీట్గా Dscకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ గురించి అయితే మాట్లాడుకుందామండి. సో ముందుగా చూసుకున్నట్లయితే అందరికీ కూడా కాల్ లెటర్స్ అనేవి వస్తున్నాయి. సో వచ్చిన ప్రతి ఒక్కరు కూడా కంగ్రాచులేషన్స్ అండి. సో రాని వారు ఎవరు కూడా ఫీల్ కావాల్సిన అవసరం అయితే లేదు. సో మరొక TET and Dsc అయితే అతి తొందరలో రాబోతుంది. సో దానికైతే పకడ్బందీగా ప్రిపేర్ అవ్వడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇంకొకటి ఏంటంటే, సో ఈ కాల్ లెటర్స్లో మెన్షన్ చేసింది ఏంటంటే ఈ 28 నుంచి డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది. సో దాంట్లో ఎక్కడ అడ్రస్ అనేది ఉంటుంది. సో అక్కడికి వెళ్ళి మీరైతే డాక్యుమెంట్ వెరిఫికేషన్కి అయితే అటెండ్ కావాలి. సో ఒకవేళ అటెండ్ కాని పక్షంలో, సో డాక్యుమెంట్స్ సరిగా లేని పక్షంలో ఏంటంటే మరొక మెరిట్ అభ్యర్థిని మీ ప్లేస్లో అయితే రీప్లేస్ అయితే చేయడమే జరుగుతుంది. సో దానికి సంబంధించి కూడా మీకైతే చూపిస్తాను, ఇన్స్ట్రక్షన్లో కంప్లీట్గా మెన్షన్ చేసింది. సో తప్పకుండా వెళ్ళాలి, ప్రాపర్ డాక్యుమెంట్స్ అయితే తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. సో ఒకటికి రెండు సార్లు అయితే మీరు చెక్ చేసుకొని సో డాక్యుమెంట్స్ అయితే తీసుకెళ్ళడానికి ప్రయత్నం అయితే చేయండి. సో కొందరు ఏంటి, ఈ కాల్ లెటర్స్ వచ్చినంత మాత్రాన జాబ్ రాదు అని చెప్పేసి చెప్తున్నారు. సో ఆల్మోస్ట్ 1:1 రేషియో అండి. సో ఒక పోస్ట్కి ఒక అభ్యర్థి చొప్పున అంటే సో ఆల్మోస్ట్ జాబ్ కన్ఫర్మ్ అయిపోయినట్లే. సో అందుకే డాక్యుమెంట్ వెరిఫికేషన్కి అయితే పిలుస్తారు. సో డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది పూర్తవుతుంది. సో ఏ ఏ సర్టిఫికేట్స్ కావాలి అండ్ ఇన్స్ట్రక్షన్స్ కూడా మనమైతే ఇప్పుడు చూద్దాం ఒకసారి. సో ఇక్కడైతే మెన్షన్ చేశారు చూడండి, if the candidate fails to attend certificate verification or fails to process the required certificates at the time of verification, or if the certificates are found to be non genuine or incorrect, such candidates shall forfeit the right of selection and the next eligible candidates considers for the certificate verification ఉంది. సో ఖచ్చితంగా మెన్షన్ చేశారు. ఒకవేళ ఏదైనా మిస్టేక్స్ ఉన్నా కానీ, మీ క్యాండిడేచర్ సరిగా లేకపోయినా కానీ, సో మిమ్మల్ని అయితే వెరిఫికేషన్లో ఫెయిల్ చేస్తారు, వేరే అభ్యర్థిని అయితే తీసుకుంటారు. సో ఏ డాక్యుమెంట్స్ కావాలో మనమే చూద్దామండి. సో ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ మనం చెక్ లిస్ట్ అయితే తీసుకోవాలి, అఫీషియల్ వెబ్సైట్లో ఉంటుంది. SSC equivalent certificate, SSC inter certificates and అదేవిధంగా బీఈడి డిగ్రీకి సంబంధించి అండ్ డిఈడి బీఈడికి సంబంధించిన సర్టిఫికేట్స్, టెట్ మార్క్స్ మేము అయితే మీరైతే ప్రింట్ అయితే తీసుకెళ్ళాలి. ఇంకొకటి study certificate 4th to 10th class minimum 7 years అయితే ఉండాలి. అండ్ అదేవిధంగా చూసుకుంటే కనుక క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే ఉండాలి, EWS certificate, physically handicapped so ఎవరికైతే వర్తిస్తుందో అది, RCS registration certificate అది కూడా ఎవరికి వర్తిస్తుందో వారు తీసుకెళ్ళాలి. ఇంకొకటి service certificate, service ex service మెన్కి సంబంధించి సో మన ప్రిన్సిపల్ కోటా వాళ్ళైతే తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఎక్స్పీరియన్స్ లెటర్ కూడా సర్టిఫికేట్ కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది ఒకవేళ ఉంటే. సో ఇది గైస్ కంప్లీట్గా. సో ఒకటికి రెండు సార్లు అయితే చెక్ చేసుకొని మీరైతే డాక్యుమెంట్స్ అనేవి ప్రాపర్గా తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ఇబ్బంది పడితే లాభం అయితే ఉండదు. సో ముందుగానే అన్నీ కూడా ప్రిపేర్ చేసుకోండి. రేపు అందరికీ సమయం అయితే ఉంది, ఒక రోజు సమయం. సో తప్పకుండా తీసుకెళ్ళండి, ఓకేనా. ఇది గైస్ వీడియో అయితే. సో వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చిన సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. అందరికీ బాయ్.